ఉదయాన్నే లేచిన వెంటనే టీ తాగడం అనేది ప్రతి ఒక్కరికి అలవాటు. పరగడుపునే టీ తాగకుండా వేడి నీళ్ళు తాగడం మంచిదండి. వేడి నీళ్ళలో కొద్దిగా నిమ్మరసం పిండుకొని కొంచెం తేనె కలుపుకొని తాగితే ఇంకా మంచిది. దీన్ని లెమన్ టీ అని కూడా పిలవచ్చు. ఉపయోగం ఏంటంటే లెమన్ టీ సహజంగా శరీరాన్ని డీటాక్స్ చేయడంలో, హానికరమైన టాక్సిన్స్ను బయటకు పంపించడంలో సహాయపడుతుంది. ఇది శరీరాన్ని శుభ్రంగా ఉంచుతుందంట. ఉదయాన్నే ఖాళీ కడుపుతో లెమన్ టీ తాగడం వలన జీర్ణ వ్యవస్థను ఉత్తేజితం చేసి మలబద్ధకం, యాసిడిటీ ఇలాంటి సమస్యలు తగ్గేలా చేస్తుందంట. లెమన్ టీలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి ఉండడంతో మెటబాలిజం పెరుగుతుందంట. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కూడా కరిగించేస్తుందంట. అందుకే తొందరగా కొంచెం బరువు తగ్గుతారంట. ఇంకా చెప్పాలంటే ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని యవ్వనంగా, కాంతివంతంగా ఉంచడంలో సహాయపడతాయంట. ముడతలు, డ్యామేజ్ తగ్గించడంలో మంచి సహాయపడుతుందంట. ఇంకా చెప్పాలంటే లెమన్ టీలోని విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు వ్యాధుల నుంచి రక్షణ కలిగేలా చేస్తాయంట. ఏంటంటే జలుబు, దగ్గు వంటి వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి తగ్గించి మనల్ని కాపాడుతాయంట. మన మెదడు మానసిక ప్రశాంతత అంటే ఉదయాన్నే లెమన్ టీ తాగడం వల్ల ఉత్తేజం, ఉల్లాసంగా, మానసికంగా ప్రశాంతతతో పాటు మంచి రోజుని ప్రారంభించినట్టు ఉంటుందంట. ఇంకా చెప్పాలంటే లెమన్ టీ కాలేయాన్ని శుభ్రంగా ఉంచి పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుందంట. కానీ మనం కొన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రతిరోజు ఉదయం లెమన్ టీ తాగడం ఆరోగ్యానికి చాలా మంచిదే. కానీ ప్రత్యేకమైన ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు వైద్యుల నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. వాళ్ళ సలహాలు తీసుకున్న తర్వాతనే మనం వాడుకోవడం మంచిది. అలా అని లెమన్ టీ అంత చెడు చూపిస్తుందని కాదు, మనం డాక్టర్ సలహా తీసుకోవడం మంచిదే. ఎందుకంటే కొంతమందికి నిమ్మకాయ పడదు అంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అలా చెప్తున్నానండి. నాన్నగారు అయితే ప్రతిరోజు అన్నం తినేటప్పుడు నిమ్మకాయ పిండుకొని తింటాడు. మా ఇంటికాడ నిమ్మ చెట్టు నిండా కాయలే ఉంటాయి. రోజుకొక కాయని తెంపేసి ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి ప్రతిరోజు తినే అన్నంలో వేసుకొని తింటాడు. మరి మా నాన్నకైతే ఏమీ అవ్వలేదు, సన్నంగానే ఉంటారు మా నాన్న. ఒక్క మాటలో చెప్పాలంటే ఎర్లీ మార్నింగ్లో లెమన్ టీ తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరం శుద్ధీకరణ చేస్తుంది, జీర్ణక్రియ మెరుగుదల చేస్తుంది, ఇంకా ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, ఇంకా చర్మం ఆరోగ్యంగా ఉంటుంది అని మా నాన్న చెప్తూ ఉంటారు. ఎందుకంటే పెద్దోళ్ళకి అన్నీ తెలుస్తుంటాయి కదా. నేను కూడా అంతగా నమ్మకపోయేదాన్ని, కానీ మా నాన్నని చూసారంటే ఎవరైనా నమ్మక తప్పరు. ఎందుకంటే మా నాన్న నిమ్మకాయ లేనిదే భోజనం.